విజయవాడలో జరిగిన రోటరీ అవార్డ్స్ నైట్ కార్యక్రమంలో ఉత్తమ సామాజిక సేవలకు గాను రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు వారికి అవార్డుల పంట పండింది. సంస్థ అధ్యక్షులు రోహిత్కు బెస్ట్ క్లబ్ ప్లాటినం అవార్డుతో పాటు మొత్తం 17 అవార్డులు లభించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ దామోదర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో క్లబ్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలను విస్తృతం చేస్తామని అన్నారు. అలాగే క్లబ్ అధ్యక్షుడిగా రోహిత్ పదవీకాలం ముగిసిన నేపథ్యంలో ఆయన స్థానంలో స్వామి త్వరలోనే బాధ్యతలు స్వీకరిస్తారని తెలిపారు. వారి పదవీ కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి అందరి మన్ననలను పొందిన club president Rohit, joint secretary Vijju Nagamani Priya సేవలను సభ్యులు కొనియాడారు.
సో ఎన్విరాన్మెంట్ ట్రీ ప్లాంటేషన్లో కానివ్వండి, so RO plants, maternal and child హెల్త్లో medical camps కానివ్వండి, సో వీటన్నిటిని కవర్ చేస్తూ మరి ఈ సంవత్సరం 2023-24 సంవత్సరం రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఆధ్వర్యంలో మరి మెంబర్స్ సహకారంతో మరి చక్కటి కార్యక్రమాలు చేసినందుక సంవత్సరం అంతా కూడా గవర్నర్ గారు మెయిన్ రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరుని ప్రశంసిస్తూ 18 అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ అవార్డ్స్ 30వ తేదీ జూన్న విజయవాడలో మీటింగ్లో మరి ప్రెసిడెంట్, సెక్రటరీ, సభ్యులందరికీ కూడా ఈ 18 అవార్డ్స్ అందజేసి మరి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఏలూరు పరిసర ప్రాంతంలో ప్రజలందరికీ ఎన్నో రకాల సేవా కార్యక్రమంలో మరి రోహిత్ గారి ఆధ్వర్యంలో జరిగినాయి కాబట్టి ఈ ప్రశంసలతో 18 రంగాల్లో 18 అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో నా వైపు నుంచి ఒక పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా మరి రోహిత్ గారు, అలాగే సెక్రటరీ నాగమణి గారు, ఇతర సభ్యులందరూ కూడా సంవత్సరం పొడుగునా మంచి కార్యక్రమాలు చేసి మరి మా జిల్లాలో, జిల్లా అంటే రోటరీ జిల్లా 30-20 ఇచ్చాపురం నుంచి ఇటువైపు కృష్ణా జిల్లా జగ్గయ్యపేట వరకు ఒక జిల్లా రోటరీ జిల్లా అంటారు. సో మరి ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొని సేవా కార్యక్రమంలో సేవా దృక్పథంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ సంవత్సరం పొడుగునా మరి ఇన్ని అవార్డ్స్ సాధించినందుకు నా వైపు నుంచి కూడా చక్కటి కృతజ్ఞతలు. ఒక్క మాటలో చెప్పాలంటే సంవత్సరానికి 3,50,000 మంది పోలియో బారిన పడి మరి ఎంతో ఇబ్బందులతో ఉండేవాళ్ళు. సో ఇప్పుడు 1985 సంవత్సరం తర్వాత ఇప్పుడు 99.9 పోలియోని నివారించగలిగాం. సో ఈ క్రెడిట్ అంతా కూడా రోటరీ ఇంటర్నేషనల్కి, మరి మిగతా ఆర్గనైజేషన్స్ లైక్ WHO, UNICEF, CDC, మరి వీటన్నిటికీ కూడా చెల్లుతుంది. సో ముఖ్యంగా ఈ సంవత్సరం 2023-24 సంవత్సరంలో ప్రెసిడెంట్ రోహిత్, సెక్రటరీ నాగమణి గారి ఆధ్వర్యంలో మరి ఇవన్నీ మంచి కార్యక్రమాలు చేసినందుకు మేము అందరం కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
రోటరీ క్లబ్ ఆఫ్ ఏలూరు 23-24 సంవత్సరానికి ప్రెసిడెంట్ నేలపాటి రోహిత్, నేను, శ్యామ్ ప్రసాద్ రావు సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ మా అక్కయ్య గారు నాగమణి ప్రియ గారు నాకు ఎన్నో విధాలుగా సహకరించారండి. ఎన్నో విధాలుగా సహకరించారు. సహకరించిన నా రొటేరియన్స్ మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్య పాత్ర పోషించారు. ఈ రొటేరియన్స్ అందరికీ నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much, friends.
ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మా క్లబ్ ఎన్నో అవార్డ్స్ను గెలుచుకుని రోటరీ డిస్టిక్లోనే తలమానికంగా నిలిచింది. అందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. Best club award, best president award, best golden award, best silver award కూడా మేము పొందినందుకు, ఈ సందర్భంగా ఇది సెలెక్ట్ చేసినందుకు, మా సర్వీసెస్ని గుర్తించి నందుకు మా జిల్లా గవర్నర్ గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.